Hi friends, welcome back to our channel Ismart Sandhya vlogs. ఇక ఈవినింగ్ టైం అనమాట. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది చూడండి. ఇక నాన్న వాళ్ళు అయితే వచ్చేసిండ్రు అనమాట. నాని ఒకసారి లేవు, లేచి టీవీ బంద్ చేయబా, హోంవర్క్ తొందర అవుతుంది, తొందర రాసుకో సరేనా? పాలు గరం పెడుతున్నా, చాయ్ లేదు, నేనే తాగేసిన. ఏంది దేవుళ్ళు ఆడుతున్నావు? ఏంది నాని?
పొద్దున్నే నాకు 10 రూపాయలు దాడిస్తే నేను అనుకున్న వరల్డ్ బ్యాగ్.
ఏం కొనుక్కున్నావు?
వరల్డ్ బ్యాగ్
సరేలే,
చెప్పింది. నేను కూడా కొనుక్కున్నా. నేను తినే కొనుక్కోలే.
ఇంకో పాలు అయితే గరం పెడుతున్నాను నేను. నాన్నగారు చాయ్ అడుగుతున్నాను అనమాట. చాయ్ మొత్తం కంప్లీట్ చేసేసిన. సుబి నాన్న ఏం తెచ్చుకున్నావు?
బాక్స్.
అది నిన్న తెచ్చినాం కదా, మళ్ళీ ఇంకేంటిది?
అవును, నేను తెచ్చుకున్నా.
మొన్న కంపాక్స్ పోయిందని చెప్పినావు కదా, అయితే ఆ కంపాక్స్ బాగాలేదంట, మళ్ళీ కొత్తది తెచ్చుకున్నాడు అనమాట. పెద్దది తీసుకో అంటే 4 months 3 months ఉంది కదా మొత్తానికి స్కూలు, అందుకే చిన్నది తీసుకున్నాడు.
లలిత చాక్లెట్ కొనుక్కున్నా.
బాగా తీసుకున్నాడు. ఇంకో ఇదైతే చిన్నది తీసుకున్నాడు అనమాట. మళ్ళీ స్కూల్ ఓపెన్ అయితే కంపల్సరీ కొత్తవి అడుగుతాడు అనమాట, అందుకే చిన్నవి తీసుకున్నాడు.
నా బర్త్డే రోజు కొత్త అన్నీ ఓపెన్ చేస్తాను.
సరే సరే,
ఇంటికాడ పెడుతుంది. అమ్మ నాకు.
కలుపుకోవా మళ్ళా?
ఆహా.
బిస్కెట్లు తింటావా? అక్కడ స్పూన్ తెచ్చుకొని తిందిరా తొందర. చూడండి ఫ్రెండ్స్ వచ్చిండ్రు. పాలు అయితే గరం పెట్టినా, మనకు పాలు పోసిన. పాలు తాగమంటే అదేందో పెట్టుకొని ఆట పెట్టినారు. ఈమె వచ్చి కొద్దిసేపు టైం పాస్ చేస్తుంది. రాందాడే బట్టలు ఇప్పడానికి కొద్దిసేపు టైము చూస్తారు.
చూడండి ఫ్రెండ్స్,
ఇంకా వాళ్ళ డాడీ ఉంటున్నా వాళ్ళ డాడీతో కొద్దిసేపు జోలు పెడుతుంది. ఒకవేళ టీవీ పెడితేనే టీవీకి ఇట్లా ఎర్రవుతుంది అనమాట. గట్ల లేట్ అవుతుంది కదా. నాన్నగాడికి ఇట్లా హోంవర్క్ తొందర రాసుకున్నాడు అనుకో, ఇంకా ఏమో ఏడ్చుకుంటూ ఉంటుంది. ఇప్పుడు మొత్తుకోలే మమ్మీ తొందర చేయి తొందర చేయి అంటే వినదు. వాడు తొందర చేసుకున్నాడు అనుకో, ఈమె ఏడ్చుకుంటూ ఉంటుంది. ఇప్పుడు చూడండి వాడు బిస్కెట్లు అయితే తింటున్నాడు.
వరల్డ్ అవుట్లైన్,
ఇంకా ఇక ఇది పట్టుకొని తిరుగుతుంది.
వరల్డ్ అవుట్లైన్.
వాళ్ళకి తెలియదు, ఇంకా నువ్వు చెప్తేనే తెలుస్తుంది.
మీరు కూడా ఇది చూస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
మీరంటే ఒకవేళ ఇది చూసి ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి.
గాజులు
గాజులు నిన్న తీసుకునిలేనా?
తీసుకో,
మళ్ళీ అడుగుతున్నావు.
తీసుకోలే.
ఇక్కడ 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 వెళ్ళి కూర్చో, అక్కడ ఎందుకు మబ్బు అవుతుంది. ఇక్కడ కూర్చో కూర్చో. ఇంకా ఉన్నాయా నీ బిస్కెట్లు? ఇంకా నువ్వేం తింటావు మమ్మీ? బిస్కెట్లు తింటావా సెర్లాక్ కలుపుకుందాం? సెర్లాకా హార్లిక్స్?
చెప్తున్నాను.
పట్టు పాలు పట్టు మమ్మీ.
అమ్మా.
లేదు ఇంక లేవు తక్కువది. నేను మొన్న 5:30కి అయితే వస్తుండ్రు అనమాట వీళ్ళు. ఇవాళ 5:10 5:50 వరకే వచ్చేసిండ్రు అనమాట. బస్సు రాలేదనుకున్నా, వచ్చి ఈడ కూర్చున్నారనమాట మూతకాడ. నేను టీవీ చూసుకుంటూ ఉన్నా. ఇంకా ఎందుకే బస్సు తొందర వచ్చింది. ఓ హోంవర్క్ చెప్పన్నాడు. ఏమైంది మమ్మీ నీకు?
అది ఎందుకు అప్పుడు వచ్చా అంటే అందరికి ఇంజన్ ప్రాబ్లం అయిందని చెప్తున్నావా? అవి ముందు ఎందుకంటే టైం ఎక్కువ ఉంటుండేవా ఇంజను. ఈరోజు ఇంజను అప్పుడైతే ఇంజన్ అది ఉంది కదమ్మా, ప్రాబ్లం అయింది కాబట్టి లేట్ వచ్చినావు. ఈరోజు ఆ ఇంజన్ సార్ తీసుకుపోయి చేపించుకొని వచ్చిండు.
బస్సు ఖరాబ్ అయితే చేపించుకొని వచ్చిండా? ఇప్పుడు బస్సులన్నీ పనిచేస్తున్నాయి.
అందుకే రమ్మని చేస్తున్నా. నేను లెమన్ సోడా తీసుకుంటాను.
ఇడికి రైడ్ అన్న అయితే కూర్చుందిరా.
నేను డాడీ వచ్చినాక పెన్సిల్
అంత పెద్ద పెన్సిల్ పెట్టుకొని నువ్వు పెన్సిల్ పెన్సిల్ అని మాట్లాడుతున్నావు నాని. నాకు దొంగ దొంగ మాటలు మాట్లాడితే నాకు కోపం వస్తుంది నాని.
ఇంత ఉందమ్మా
ఎంత ఉంది నాని అంత పెద్ద పెన్సిల్ పెట్టుకొని?
అమ్మ గీడ పెట్టుకున్నావు కదా. ఇది నాది కూడా కదా.
నిన్న బుధవారం కదా ఫ్రెండ్స్, మార్కెట్కి అయితే తోలుకోపోయింటాం అనమాట వీళ్ళిద్దరిని. నిజంగా చెప్పాలంటే మనం కటింగ్ కోసం అయితే పోయినా నేను. అయితే చీకటి అయింది, చీకట్లో మర్చిపోయి వచ్చినాను. సండే రోజు అయితే చేపిస్తాం కటింగ్ కానీ. ఇంకా ఈ మా పెన్సిల్ ఫస్ట్ వానికి కంపాక్స్ కోసం అయితే పోయినాం అనమాట. కంపాక్స్ తీసుకున్నాడు. కంపాక్స్ తీసుకున్న తర్వాత ఈమె పెన్సిల్ కావాలంటే పెన్సిల్ ఉన్నాయి, కాకపోతే పైన ఉన్నాయన్నమాట. తీయలేక ఈమెకు పెన్సిల్ అయితే 2 కొనిగించిండు. 2 కొనిగించిన తర్వాత ఇంకా వీడు ఆడ ఏం అనలేడు. ఈమెకు 2 ఇప్పించినప్పుడు కనీసం ఒకటన్నా అడగొచ్చు కదా ఆడ, లేకపోతే డాడీ నాకు కూడా 2 కావాలంటే ఇప్పించేటోడు, లేదని అనటోడు కాదు. అయితే ఈయన అడగకుండా సైలెంట్గా వచ్చిండు. సైలెంట్గా వచ్చి ఈడ ఈ పిల్లల్ని అడుగుతుండు పెన్సిల్ కావాలి పెన్సిల్ కావాలని. ఈమె ఏంటంటే ఒకటి ఉన్నాగానే ఇంకొకటి తర్వాత రాసుకుందాం అన్నట్టు ఈమె 2 దాపెట్టుకుంది, ఇయ్యట్లేదు ఈమె. నాని అంత నా అంత పెద్ద పెన్సిల్ కదా చూడండి, ఈ పెన్సిల్, ఇది పెన్సిల్ కదా ఫ్రెండ్స్, ఇంత పెద్ద పెన్సిల్ పెట్టుకొని ఆ పిల్లలు మళ్ళీ పెన్సిల్ అడుగుతుండ్రు. ఇంతకు తోలిగా నేను తిట్టినా, నువ్వు పెన్సిల్ ఆడ ఏం అనలేవు కానీ ఈడొచ్చి పెన్సిల్ పెన్సిల్ అంటున్నావు, ఆ పిల్ల ఇయ్యదు కదా నాని అని నేనంటే అప్పుడు ఇది ఏడ దాపెట్టుకున్నాడో తెలియదు, అమ్మ నాతోనే పెన్సిల్ ఉందిలే అని చెప్తున్నాడు.
చూడు అమ్మ చూడు, మనకన్నా చిన్నది పడుతున్నావు. నాది కాదు, ఆ పెన్సిల్ ఏ రావచ్చు
యాది మళ్ళీ ఎవరిది? వేరే వాళ్ళది ఎవరిది?
రాసుకుంకే.
ఎవరు చెప్పు నాని,
రాసుకుంటే చెప్పించుకున్నావు.
నిజం చెప్పు, నువ్వు ఎవరితోనే ఇప్పించుకున్నావు నేను వాళ్ళని అడుగుతా. అబద్ధాలు అబద్ధాలు మాట్లాడొద్దు.
రుత్వికు పుత్తికు అని అంటాడు. రుత్విక్ నేను అడుగుతావా నేను?
ఒక పెన్సిల్ అంటే అయ్యి మళ్ళా.
నేను డాడీతో
డాడీ నాకు కనిపించిండు.
మళ్ళీ మొన్న లేకపోతే అన్నయ్య నీకు ఇచ్చలేడా?
మొన్న వచ్చిండు.
మొన్న ఇయ్యలే నాని నువ్వు. అట్లా ఇంకోసారి అడిగితే ఏంటి తీయకు నాని నువ్వు.
నేను డాడీ వచ్చినాక.
ఆ డాడీ వచ్చినాక తీసుకుంటుంది.
అమ్మ ఎప్పుడు వస్తుంది డాడీ?
రెడీ. నేను తీసుకుంటా కానీ ఇంకో నాని వాళ్ళవి అంగులు అయితే పోయినాయి అన్నమాట. ఇంకో నాన్నగాడు బ్యాగ్ వేసుకుంటాడు కదా, ఇక్కడ బ్యాగ్ వేసుకొని వేసుకొని ఈడ అనేది చినిగిపోయింది అనమాట. అందుకే కుట్లు అయితే వేసేసినాను. ఇదిగో ఈ హ్యాండ్ ఈ నుంచి ఇక్కడ దాకా కొద్దిగా పోయినాయి, కొద్దిగానే పోయింది అనమాట. రేపు మళ్ళీ ఫ్రైడే కదా, రేపటికి కావాలని ఇదైతే కుట్లు అయితే వేస్తున్నాను. ఇంకోటేమో ఇక్కడ జేబు కాడ పోయింది. ఇక్కడ జేబు కాడ ఇదిగో కొద్దిగా అయితే పోయింది అనమాట. చూడండి, ఇది ఈడికి ఇట్లా పెట్టి స్టిచ్చింగ్ అయితే చేస్తాను. కొద్ది కొద్దినే పోయింది అనమాట.
ఈరోజు ఇంకొకరు.
నీ దగ్గర ఉందిగా.
ఏంద్రా
ఇందాక తిట్టలేదా అమ్మ?
తిడితే ఏమైంది?
మళ్ళీ నా దగ్గరకు వస్తున్నాడు.
వేసేసిన కొద్దిగా కొద్దినే వేయింది. ఇదిగో కొద్ది కొద్దిగా పోతే స్టిచ్చింగ్ అయితే వేసేసినాను దీనికి. దానికైతే డబల్ వేసినాను. అది మళ్ళీ బ్యాగ్ ఇక్కడ వేసుకుంటాడు కదా, పోయే ఛాన్స్ కూడా ఉందన్నమాట. అందుకే డబల్ స్టిచ్చింగ్ అయితే వేసినాను. దీనికైతే టంచన్ చేసినాను అనమాట. టంచన్ చేస్తే తొందరగా పోదు కదా, అందుకే టంచన్ అయితే వేసేసినాను.
స్కేల్ కొనుక్కొని పైసలు దాచిపెట్టుకున్నామా, అయితే బస్సులో కింద పడ్డాయి.
అబ్బా అబ్బా, ఎంత అబద్ధాలు. దానికి అట్లా నాకు ఒక చింతపండు అది తినేటిది తీసుకున్నాడు.
కాదు అది ఉండే కదా, స్కేల్ ఉండే కదా నీతోనా, మళ్ళీ ఎక్కడ పోయా?
ఉంది. ఉంది, మళ్ళీ కొత్తగా కొనుక్కున్నా.
నీ బాగానే ఉన్నావు.
అనుకున్నా అని.
చూపి స్కేల్ చూపి.
నువ్వు మొత్తం తిక్క తిక్క చేయకు నాని, నాకు కోపం వస్తుంది.
చాలా కొత్త ముఖం పెట్టుకున్నా అనుకున్నా.
ఏంది కొత్తది కొనుక్కుంటావు? ఉన్నాగానే తీసుకుంటావా లేకపోతే నన్ను తీసుకోవాలి కానీ?
నాకేమవుతావు?
ఏం వద్దులే, వన్ స్కేల్.
నువ్వు ఉంటే పెట్టుకోవాలి, మళ్ళీ కొనుక్కోకు, కొడతా చూడు నిన్ను.
స్కేల్.
గమ్ము కూడా ఉంది, గమ్ముంది, గమ్ము కూడా పెట్టుకో.
మీ నాన్న చెప్తా ఊరుకో నేను.
చూపి, గమ్ము చూపి.
నేను అనుకున్నాను.
మమ్మీ నువ్వు రాయా, ఒక్క హోంవర్క్ కూడా రాయలే. నేను టిఫిన్ బాక్సులు తీసి పెడతానని రాసుకో.
అయిపోయింది ఒక హోంవర్క్.
డాడీ వచ్చినాక కొత్తది.
డాడీ వచ్చినాక తీసుకుందు కంతి.
నేను తీసుకుంటా.
ఎట్లయితే ఇది అయిపోతుంది.
అది ఈరోజు ఇప్పుడే అయిపోతుంది.
ఎంతసేపు రాసారో చూసా నాని.
అమ్మా, నేను రప్పు మస్తుంది హోంవర్క్.
మస్తు ఎందుకుంది అలా రప్పునే వచ్చినావు కదా, రప్పున వస్తే హోంవర్క్ కూడా రప్పునే అయిపోతుంది.
అమ్మ నువ్వు సతాయిస్తుంది.
అట్లా నువ్వు పట్టించుకోకు, నీది నువ్వు రాసుకో.
అది అని అంటుంది మరి.
నువ్వు ఏమైందిరా నీకు అలా ఎందుకో మూడు ఆఫ్ ఉన్నావు, ఏంది బాధ?
పెట్టినా.
పట్టించుకో.
రిమోట్ కాదు.
రిమోట్ గురించి ఇప్పుడు అంటున్నావు కానీ రిమోట్ ఇయ్యకపోతే ఎందుకు నువ్వు అట్లా ఉన్నావు, ఎందుకు ఇయ్యాలా? ఏమైంది? మంచిగా వాకింగ్కు బయటకు తోలుకొని పోతాను చెప్పిన, అట్టట్ట తిరుగుతాను రారా అంటే ఇద్దరు వీకులు ఆడిండ్రు, వీడు ఆమె ఇద్దరు కలిసి. ఇంకా దా అంటే ఇంకా రావట్లేదు, ఇద్దరు అలిగిండ్రు. ఇంకా రానందుకు నేను కూడా బయటకు పోలేదు అనమాట. నేను కూడా ఇక్కడనే కూర్చొని వీడియోస్ అయితే ఎడిటింగ్ అయితే చేసుకుంటున్నాను. ఇప్పుడు నానియానికి ఆకలి అవుతుందంట, వానికి అన్నం పెట్టేస్తాను. నాని అన్నం తింటావా చపాతీలు తింటావా?
చపాతి ఒకటి.
పుండుకూర వేసుకొని తింటావా చపాతీలు? బాగుంటుందా పెడతారా మమ్మీ? నీవు దా మళ్ళా. వీళ్ళకి రైస్ అయితే పెట్టేస్తాను, తిన్నారంటే ఇంకా టీవీ చూసుకుంటూ ఉంటారు కొద్దిసేపు.
సారీ. మమ్మీ.
దా నాన్న తింద్రండి. ఇప్పుడైతే వీళ్ళకి పెట్టేస్తాను. వీళ్ళు తిన్నారంటే ఇంకా నాకు కొద్దిగా పని తక్కువ అవుతుంది అనమాట. అంటే అడిగినప్పుడే పెట్టేయాలి, లేకపోతే ఇంకా తినరనమాట.
ఒకటే.
వీళ్ళైతే తింటుండ్రు. ఇంకా ఈవినింగ్ పాలు తాగిండ్రు కదా, ఇక ఈవినింగ్ అయితే నాన్న వాళ్ళు పాలు తాగిండ్రు కదా, వాళ్ళు తాగినాక మిగిలిన పాలు అనమాట ఇవి. బాగా కొద్దిసేపు బాగా మరిగించి ఇంకా ఉదయాన్నే చాయ్ అయితే చేసుకుంటాను అనమాట. నిన్న పాలు తెచ్చుకునిలేము, ఆ పాలు ఈ పాలు కలిపి 2 రోజుల పాలు అయితే ఇచ్చిండ్రు అనమాట. లీటర్ పాలు అయితే ఇచ్చిండ్రు. ఇంకా నాన్న వాళ్ళు తాగిండ్రు. మార్నింగ్ నేను చాయ్ అయితే చేసుకున్నాను కదా, ఇంకా మిగిలిన పాలు అనమాట ఇవి. ఇంకా వేస్ట్ చేయడం ఎందుకని చెప్పి బాగా మరిగించి తీసి పెడతాను అనమాట.
వీళ్ళైతే వండుకుంటుండ్రు ఫ్రెండ్స్. ఇది వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. నాన్న టీవీ బంద్ చేస్తున్నా ఇంకా.